Star Maa ఛానల్లో అప్పట్లో ప్రసారమైన సూపర్ హిట్ సీరియల్ అగ్నిసాక్షి. చక్కని కథాంశంతో ఎంతో మంది అభిమానుల్ని సంపాదించుకుంది ఈ సీరియల్. ఈ సీరియల్లో అందరూ నటీనటులు కూడా చక్కని నటన కనబరిచారు. ఈ సీరియల్లో గౌరీగా ఐశ్వర్య పిస్సే, శంకర్గా అర్జున్ అంబటి అద్భుతమైన యాక్టింగ్ చేశారు. తమ నటనతో మంచి జోడీగా ఎంతో మంది అభిమానుల్ని సంపాదించుకున్నారు. అయితే ఈ సీరియల్ ముగిశాక వారి ఫ్యాన్స్ మళ్లీ ఇద్దరు కలిసి ఎప్పుడు నటిస్తారా అని ఎదురు చూస్తున్నారు. అందరి ఎదురు చూపులకు బ్రేక్ వేస్తూ అగ్నిసాక్షి 2ని అనౌన్స్ చేశారు. అయితే ఈసారి ఈ అగ్నిసాక్షి స్టార్ మాలో కాకుండా ఓన్లీ హాట్ స్టార్ లో ఒక సిరీస్ గా రాబోతోంది. ఈ విషయం ఆ సీరియల్ అభిమానుల్ని కొంచెం డిసప్పాయింట్ చేసినప్పటికీ అర్జున్ ఐశ్వర్యాలు మళ్లీ కలిసి వస్తున్నారు అని ఫుల్ ఎగ్జైటెడ్ అవుతున్నారు. ఆ ఎగ్జైట్మెంట్ ని రెట్టింపు చేస్తూ ఈ రోజు అగ్నిసాక్షి ప్రోమోని రిలీజ్ చేశారు. ప్రోమో అదిరిపోయిందని చెప్పొచ్చు. పవర్ఫుల్ రోల్లో అర్జున్, మాస్ రోల్లో ఐశ్వర్య బాగా ఆకట్టుకున్నారు. ఒక సస్పెన్స్ థ్రిల్లర్ గా రాబోతున్న ఈ అగ్నిసాక్షి ప్రోమో ఇప్పుడు ట్రెండ్ అవుతోంది. ప్రోమో చూసిన వారు ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు. మా ఫేవరెట్ పేరుని మళ్లీ బ్యాక్ తెచ్చినందుకు thanks అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మరి ఈ అగ్నిసాక్షి 2 గురించి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి.